గత వారములో సగం చెప్పి ఆపేశాను, గుర్తుందా? చదవండి ఆ మాట. ఏలయనగా మీ నడుమునకు సత్యమని దట్టి కట్టుకొని, నీతి అను మైమరుపు తొడుక్కొని, పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధమనస్సను జోడును తొడుక్కొని నిలువబడుడి. దేవుని స్తోత్ర, హల్లెలూయా. మనం కిందటి వారం చెప్పుకున్నటువంటి వాక్యం యొక్క సారాంశం ఏంటంటే, దేవుడు సర్వాంగ కవచాన్ని మనకు ఇస్తున్నాడు, ధరింప చేయుచున్నాడు. అయితే ధరించుకొనుడి అన్నాడు ఆయన. దేవుడిచ్చే సర్వాంగ కవచమును ఆయన ధరింపజేస్తాడు అనలేదు ఇక్కడ, ధరించుకొనుడి అంటున్నాడు ఆయన. కాబట్టి దేవుడు మనకు సర్వాంగ కవచాన్ని అయితే ఇచ్చాడు. ఈ సర్వాంగ కవచాన్ని నువ్వు నేనేం చేయాలి? తీసుకొని ధరించాలి. బీరువాలో బట్టలు ఉన్నాయండి, కంచి పట్టు చీరలు లేదా మంచి విలువైన ఈ జీన్ ప్యాంట్లు సెట్లు ఉన్నాయి. అవి బీరువాలో ఉన్నాయి. అమ్మో నాన్నో నీకు కొనిపెట్టారు, అమ్మ తొడుక్కొని ఫంక్షన్కి వెళ్దాం తొడుక్కు అన్నారు. నువ్వేం చేయాలి? దాన్ని తీసుకొని నువ్వు ధరించాలి. ఇప్పుడు సర్వాంగ కవచమును దేవుడు ఇస్తున్నాడు మనకి. దాన్ని మనం ఏం చేయాలట? ధరించుకోవాలి. ఎవరు ధరించుకోవాలి? మనమే తీసుకొని ధరించాలి. మరి ధరించుకునేటప్పుడు దేవుడిచ్చిన సర్వాంగ కవచం అంటే ఏంటో మనం కింద వారం కొద్దిగా చదువుకుంటూ మనం ధరించుకున్నామా లేదా, ధరించుకుంటే మనలో అవి ఆ కవచాలు ఎలా పనిచేస్తాయి, మనము ధరించుకొని ఉన్నామని ఎలా తెలుస్తుంది అనే విషయాన్ని కిందటి వారంలో నేను చెప్పడం జరిగింది. గుర్తుంది కదా? ఏ ఏ విషయాలు చెప్పాను? ఒకటి, సత్యం అనే దట్టి మన నడుమునకు ధరించుకోవాలి. నీతి అనేటటువంటి మై మరుపు మనము తొడుక్కోవాలి. ఈ రెండు విషయాలు కూడా చెప్పేశాను. అయితే ఇప్పుడు పాదములకు సమాధాన సువార్త వలనైనా సిద్ధ మనస్సు అనేటటువంటి జోడు తొడుక్కోవాలట. చూసారా? పాదములకట సమాధాన సువార్త వలనైన సిద్ధ మనస్సు అనేటటువంటి జోడు. అంటే మనకు సిద్ధ మనస్సు అనే జోడు ఉండాలి, ఎప్పుడూ ఉండాలి, ఎప్పుడు ఉండాలి. సిద్ధ మనస్సు అనే జోడు మనకు ఎందుకు ఉండాలబ్బా? ఒకవేళ ఆ సిద్ధ మనస్సు అనే జోడు నీకుంటే, నువ్వు ధరించుకుంటే నువ్వు ఎలా ప్రవర్తిస్తావు అని అంటే, పేతురు పత్రిక చూద్దాం ఒకసారి త్వరగా.
చూడండి, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 15వ వచనం చదవండి. నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మును హేతువడుగు ప్రతివానికి సాత్వికముతోను భయముతోను సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండుడి. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమైందండి? సిద్ధ మనస్సు అనే జోడంటే క్రీస్తుని గూర్చి సువార్త చెప్పడం, నీలో ఉన్న విశ్వాసమును గూర్చి వెల్లడి చేయడం, నీలోనున్న భక్తిని గూర్చి ఇతరులకు చెప్పడం, దేవుడు నీకు చేసిన కార్యాలను గూర్చి ఇతరులతో పంచుకోవడం. అర్థమైందండి? కనుక ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలి. వీళ్లకు ఆ మనసు ఉంటే సిద్ధ మనసు అనే జోడు తొడుక్కున్నట్టే. అర్థమవుతుందండి? సిద్ధ మనసు అనే జోడు తొడుక్కున్నట్టే. మిమ్మల్ని హేతువడిగే ప్రతి ఒక్కరితోనట, ఏమ్మా మీరు ప్రతి ఆదివారం చర్చికి వెళ్ళిపోతారేంటి? ఆహా అలాగా రా చెప్తానని చెప్పాలి. ఏమ్మా పత్రికలు పట్టుకుని ఊరంతా తిరుగుతున్నారంటే, అలాగా ఇలా రా చెప్తాను. ఎప్పుడు సిద్ధమే ఉండాలి. సమాధాన సువార్త వలనైనా సిద్ధ మనసు అనే జోడు. అర్థమైందండి? సిద్ధ మనసు అనే జోడు. ఈ సిద్ధ మనసు అనే జోడు నీకు ఎలా ఫామ్ అవుద్ది, నువ్వు ఎలా తొడుక్కుంటావంటే, నువ్వు ఎప్పుడూ కూడా నీలోనున్న నిరీక్షణ చెప్పడానికి సిగ్గుపడకూడదు. యేసయ్య సువార్త చెప్పడానికి నువ్వు సిగ్గుపడకూడదు. సిగ్గుపడతావా, సిద్ధపడతావా? అర్థమైందండి? ఎక్కడ చెప్తావు? నువ్వు చేస్తున్న వ్యాపారం దగ్గరే, నువ్వు చేస్తున్న ఉద్యోగం దగ్గరే, నీ కొలీగ్స్ దగ్గరే, నీ బంధువుల దగ్గరే. ఇది ఎందుకమ్మా 2 వరకు అలాగా మీరు టైంలో ఎండలు కదా, వర్షాలు కావా, 2 వరకు ఎందుకుంటారు అలాగా అనగానే కారణం చెప్పాలి.
అలా నువ్వు చెప్పడం లేదు అనుకుంటే సిద్ధ మనసు అనే జోడు నువ్వు ఉన్నా కూడా తీసుకొని ధరించడం లేదన్నమాట. అర్థమైందా? బహుశా నీ ఫ్రెండ్ అడుగుతారు, నువ్వు చెప్పడానికి రెడీగా ధరించుకొని ఉండాలి. ఏది ధరించుకున్నాం మనం? సిద్ధ మనసు. ఏ సిద్ధ మనసు? దేనికోసం? సమాధాన సువార్త చెప్పడానికి. నీకు ఎలా సమాధానం వచ్చింది? అయ్యో పాపం వల్ల నేను దేవునితో సంబంధం లేక, సమాధానం లేక నరకానికి పాత్రుడయ్యాను. కానీ తండ్రి అయిన దేవునితో నాకు సమాధానపరచడానికి యేసయ్య మధ్యవర్తిగా వచ్చి తాను శిలువ మీద చనిపోయి నా జన్మ కర్మ పాపాలు కడిగి నన్ను పరిశుద్ధునిగా చేసి పరిశుద్ధుడైన దేవునితో తండ్రి కొడుకులుగా కలిపాడు యేసయ్య. అలా కలిపిన దేవుడు దేవత ఈ లోకంలో ఎవరు లేరు, యేసు తప్ప అని చెప్పగలగాలి. అలా చెప్పడానికి ఎప్పుడూ సిద్ధపడాలి, సిగ్గుపడకూడదు. సిగ్గుపడ్డావా సిద్ధ మనసు నీకు లేనట్టే. అర్థమైందండి? చెబుతున్నారా? అలాగా చెప్తున్నారా? నాకెందుకులే నాకెందుకులే అని అనుకుంటే అంటే నువ్వు సిద్ధ మనసు అనే జోడు తొడుక్కోలేదు. పిల్లారా, మనము చెప్పవలసిన బాధ్యత మన మీద ఉంది. తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో అంటాడు, ఈ నిరీక్షణ అందరికీ లేదు, దేవుడు మనకిచ్చాడు కాబట్టి. చూడండి ఒకసారి తెస్సలోనికీయులకు రాసినటువంటి పత్రిక 2వ పత్రిక 4వ, క్షమించండి అమ్మ, మొదటి పత్రిక 4వ అధ్యాయము 13వ వచనం. సహోదరులారా, ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తము. ఇప్పుడు గమనించండి, 15వ వచనం చదవండి. మేము ప్రభువు మాటను బట్టి మీతో చెప్పునదనగా, ఇప్పుడు 18వ వచనం చదవండి. కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకనినొకడు, ఈ నిరీక్షణ కోసం మీరు చెప్పాలి. ఏ నిరీక్షణ అమ్మా? అందరు అంటారు అమ్మమ్మ చచ్చిపోయారు, నాన్నమ్మ చచ్చిపోయారు, భర్త చచ్చిపోయారు. చచ్చిపోయినా పర్లేదండి, వాళ్ళు తిరిగి మళ్ళీ లేపబడతారు. మరలా యేసు రెండవ రాకడలో చెప్పాలి, లేస్తారంటారా అమ్మా? యేసే వచ్చాక మన వాళ్ళు చనిపోయారు కదా, ప్రభు నమ్మి లేస్తారా? గ్యారంటీ అంటారా? అనుమానం ఉందేంటి? అది చెప్పే మనసు నీకు ఉండాలి. ఏం చెప్పాలట? కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకరినొకరు ఆదరించుకోవాలి. నిరీక్షణేటి చెప్పు, నేడో రేపో యేసయ్య రాబోతున్నాడు, వచ్చి ఏం చేస్తాడు? మనల్ని తీసుకెళ్తాడు. అలా తీసుకెళ్ళాలనుకుంటే నువ్వేం చేయాలి? నువ్వు నాతో రావాలంటే యేసయ్య సమాధాన సువార్త ఇదిగో ప్రజలందరికీ మహా సంతోషకరమైన దేవునికి ఇష్టలైన మనుషులకు భూమి మీద ఈ సువార్త మేము నమ్మాం, మీరు నమ్మితే పరలోకం వెళ్తారు అని చెప్పడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి. అలా సిద్ధంగా ఉన్నవారు జోడు తొడుక్కున్నట్టే. ఒకటేమో బాగా గమనించండి, సత్యం అనే దట్టి తొడుక్కున్నాం, అది చెప్పేశాను కిందటి వారం. రెండవదిగా నీతి అనే మైమరపు. ఇవన్నీ ఎవరిచ్చింది? ఆయన ఇచ్చిందే. ఇప్పుడేమో జోడ్లు కూడా ఇచ్చాడు ఆయన. ఆ జోడ్లు అంటే ఏంటి? సిద్ధ మనస్సు. దేవుడి కోసం ఎప్పుడు చెప్పడానికి, సాక్ష్యం చెప్పడానికి, మన విశ్వాసం, మన నిరీక్షణ, మన ఎదురుచూపు చెప్పడానికి, యేసయ్య సువార్త చెప్పడానికి ఎప్పుడు రెడీగా ఉండుట అనేది మనము జోళ్ళు కూడా తొడుక్కున్నట్టే. మరి ఈ మూడు చెప్పుకున్నాం. మరలా నాలుగోది ఏటికా చదవండి. పాదములకు సమాధాన సువార్త వలననే సిద్ధ మనస్సు అనే జోడు తొడుక్కొని నిలువబడుడి. ఇవన్నీ గాక విశ్వాసమనే డాలు పట్టుకొనుడి. విశ్వాసమనే డాలు. డాలంటే చూసారా, యుద్ధరంగంలో కత్తి ఒక చేత, ఈ చేత్తో డాల్ అంటే పెద్ద రౌండ్గా ఇలాగుంటుంది. అది కంచుతోనో లేదా దేంతోనో చేస్తారు, బలమైన దేనికి వంగని లొంగని లోహంతో చేస్తారు డాలు. దాంతో చూడండి, ఎవరైనా శత్రువులు బల్యాన్ని ఇసిరినప్పుడు ఇలా అడ్డేస్తారు దాన్ని, అర్థమైందా? బాణాలు వేసినా ఇలా అడ్డేస్తుంటారు అన్నమాట. దాన్ని ఏమంటారండి? డాలు అంటారు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసం అనేటటువంటి డాలు, దాంతో దేన్ని బంధించగలమట, దేన్ని ఆర్పివేయగలమట? అపవాది వేస్తున్నటువంటి అగ్ని బాణాలన్నింటినీ. అంటే సాతానుగాడు మన మీద ఏం వేస్తాడండి? అగ్ని బాణాలు అయితే వేస్తాడు. ఈ అగ్ని బాణాలు ఎలాగుంటుంది మనకు తెలిసిన విషయం, బాగా చదువుతాం. ఏంటి బాణాలు అని అంటే చూడండి, కీర్తనల గ్రంథం 91 చదవండి. 91లో రాత్రివేళ కలుగు భయముకైనను. చూసారా, ఏదో ఎగురుతుందండో. ఏంటి మన మీదకి ఎగురు వస్తుంది? ఏంటది? బాణాలు. ఏంటి బాణాలు అమ్మా? మంత్రశక్తులు, దుష్టశక్తులు, చిలంగి చేతబడి శక్తులు. గుర్తుందా? ఈ మాటలు వినుంటారు. చిలంగి, చేతబడి, బాణామతి, కాస్మోరా, ఇంకా చిలంగి, చేతబడి, బాణామతి, కాస్మోరా, ఇంకేదో ఉంది. ఇవన్నీ కూడా ప్రయోగం చేస్తాడు క్రైస్తవుల మీద. పాప అమ్మ బెడ్ మీద పడుండి ఆ 2-3 రోజుల్లో అడగలేదు. నేను నిన్నేనా మొన్న ఫ్రైడే, నాన్న ఎవరైనా చిలంగి చేతబడి శక్తులు ప్రయోగాలు చేశారేట అన్నారు నాకు. సడన్గా ఎప్పుడు అడగలేదు ఆమె. అడిగిన తర్వాత నేను చూశాను, తెలిసిపోద్ది. వాస్తవానికి ఏంటంటే ఆమె ఒకవేళ దుష్ట శక్తుల చేత అలా పీడించబడితే అక్కడ తేడా వచ్చేస్తుంది. కానీ లేదు, సాధారణమైన అనారోగ్యమే కాబట్టి ప్రార్థన చేస్తే తగ్గిపోద్ది. అయితే అయ్యగారు ఈ చిలంగి చేతబడి, బాణామతి, కాస్మోరా ఇవేవైనా మనుషులకు అంటే దేవుని బిడ్డల మీద ప్రయోగాలు చేస్తే కాస్త వస్తాయంటే వస్తాయి. ప్రయోగాలు చేస్తే అటాక్ వస్తాయి. రావని చెప్పలేదు బైబిల్. అపవాది వేయుచున్న అగ్ని బాణములను అంటే ఆడు వేస్తున్నాడనే కదా, ఆడు వేస్తున్నప్పుడు మనము తిరిగి కొట్టగల శక్తి మన విశ్వాసానికే ఉంది. హల్లెలూయా. నమ్మడమే. అరే సాతానుగా, నిన్ను నా యేసయ్య సిలువలో తలను చెదగొట్టేశాడు, ఆఫ్టర్ నువ్వెంతరా, యేసు నామంలో పో అనాలంతే. నీ విశ్వాసమే. హల్లెలూయా. మీ పిల్లలకు వచ్చిన పీడకలలు వచ్చినా, ఎవడో చిలంగి చేతబడి శక్తులు గలవాడు చూచినా నీలో ఉన్న విశ్వాసం బట్టి ప్రార్థన చేయడమే. అర్థమైందా? పోద్ది. అలా పోవాలి అనుకుంటే వాడేసిన అగ్నిబాణాలు మనకు టచ్ చేయకుండా ఉండాలంటే అడ్డుగా ఏముండాలని విశ్వాసమైన డాలు ఉండాలి. అందుకే మీరు కూడా దాన్ని ధరించుకోండి అంటున్నాడు ఆయన. మా అయ్యగారు ధరిస్తారులే, మేము ధరించుకోమంటే మీ కర్మది. నేను ధరించుకోవాలా, అందరూ ధరించాలా? ఎవరు మట్టుకు వాళ్ళే ధరించుకోవాలా? నేను ఒకరిని ధరిస్తే చాలా? అందుకే బట్టలు ఉన్నాయా ధరించుకోండి అంటున్నాడు ఆయన. అందుకే చెప్తున్నాను. కాబట్టి మీరు ఏ విధమైన భయానికి చోటివ్వకండి. ఎందుకంటే దేవుడు మీ దగ్గర పెట్టాడు తొడుక్కొనన్నాని. తొడుక్కోవడమే ఏంటా తొడుక్కోవడం? విశ్వాసం అనేది తొడుక్కోవడం ఏంటి? అదొక కవచం, సర్వాంగ కవచం అన్నాడు కదా. అర్థమైందండి? ఏంటి అనంటే నా దేవుడు ఈ లోకములో ఉన్న వారందరికంటే శక్తివంతుడనే విశ్వాసం మర్చిపోతుంది.
సాతాను సర్వశక్తివంతుడు కాదు, దేవుడు సర్వశక్తివంతుడు. ఈ విశ్వాసం మీద నిలబడాలి అంతే. అర్థమవుతుందండి? ఎన్నో దెయ్యాలు పారిపోయాయి, ఎన్నో దురాత్మలు పారిపోయాయి, మనుషులు చంపేద్దాం అనుకుంటాయి వెళ్తుంటే. ఎలా పారిపోద్దంటే ఉదాహరణ చెప్తుంది. మనం వెళ్తుండగా ఒక లారీ డ్రైవర్ పక్కన ఒక సాతానుగా, పిల్ల సాతాను అంటే సాతాను దూతలను కూర్చొని బైక్ మీద వస్తున్నాడు కదా, అప్పుడే జస్ట్ ఎందుకో ఆడు తెలీదు, ఆడు తిప్పాలనిపిస్తుంది మన మీదకి, ఆడు చేస్తుంటాడు. కానీ మనం ప్రార్థన చేసి వెళ్ళాం ముందు, దేవా నేను గజపతనం వెళ్తున్నాను వస్తున్నాను కాబట్టి నాకు కాపుదలగా నువ్వు ఉంటావు, నాకు తెలుసు అనే విశ్వాసం నాకు ఉంది. ఆడు ఇలా చేసేసరికి ఇంకా వెంటనే దేవుని దూతలు ఏం చేస్తాయంటే ఇలా పక్కకు వస్తే మళ్ళీ అటు వెళ్ళిపోతుంటాయి. అరే నా మీదకి వచ్చేస్తుండ్రా అని అనుకుంటుంటాం మనం. నిజమండి, ఇది వాస్తవం. కాబట్టి మనము విశ్వాసం అనే డాలుని ఎప్పుడూ ధరించుకోవాలి. అలా ధరించుకున్నట్టుగా అయ్యగారు మాకెలా తెలుసు అంటే, నీ దేవుడు గొప్పవాడు, నా దేవుడు గొప్పవాడు అన్న సంగతి ఎప్పుడు మర్చిపోకూడదు. కలలో కూడా మర్చిపోకూడదు, కలలో కూడా మర్చిపోకూడదు. లోకంలో ఉన్న వారి కంటే నా యేసు గొప్పవాడు, లోకంలో ఉన్న వారి కంటే నా యేసు గొప్పవాడు, నా యేసు గొప్పవాడు, నా యేసు గొప్పవాడు, నా యేసు గొప్పవాడు. హల్లెలూయా. ఆ విశ్వాసం అనేది ఎప్పుడు మర్చిపోకూడదు. తెలుసండి, మీరు ఇదే విశ్వాసం మీద ఒక కోర్టు గొడవల్లో వెళ్ళండి, పోలీస్ స్టేషన్లో గొడవలు వేయండి, పంచాయతీ గొడవలు వేయండి, లేదా మీరు చేస్తున్న ఆఫీసులు గొడవలు అవ్వండి, ఆ అధికారులందరికంటే పై అధికారి నా యేసయ్య, ఆయన ఉన్నాడు చూసుకుంటాడు అనండి. ఆయన అలాగే చూసుకుంటాడు. హల్లెలూయా. నిజమండి, తెలుసా అండి, నీ మీద కేసు పెట్టాలన్న వ్యక్తులను వెతుకుతారు, చచ్చిపోయి ఉంటారు. అలా అంటారేటే? నిజమండి, నమ్మండి. మీ నిమిత్తము ఆయన స్వాతి ప్రాణాల నిమిత్తము, స్వాతి పీక ఎలాగైతే సాతాను చెలంగి చేతబడి శక్తులు ఆ చిన్నప్పుడే ఆమె పీక నిలిపేసి చంపేద్దాం అనుకుంటే, దానికంటే ముందుగా తన ఇసురు కోడి చచ్చిపోయింది. నేను చచ్చిపోయిందమ్మా కోడి, అబద్ధమా? దేవుడు ఇంకో సంగతి చేస్తాడు. ఒకవేళ ఇంకా తను చచ్చే బదులుగా నిత్య జీవం లేని, అసలు దేవుణ్ణే నమ్మని, దేవుడంటే పడని వ్యక్తులకు ఆమెకు బదులుగా ఆ మృత్యువుకు వాళ్ళకి అప్పచెప్పేస్తాడు. ఇది బయట చెప్పకూడని సంగతులు కాబట్టి ఎప్పుడు బయట చెప్పలేము. నీ నిమిత్తము వేరొక ప్రాణాన్ని ఇచ్చేస్తాడు, కానీ ప్రాణాన్ని పోనేవాడు దేవుడు. ఇది నమ్ము. యెషయా గ్రంథం చూడండి ఒకసారి, యెషయా గ్రంథం 43వ అధ్యాయము 3వ వచనం. యెహోవానగు నేను నీకు దేవుడను, ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుడనైనా నేనే నిన్ను రక్షించువాడను. హల్లెలూయా. గట్టిగా స్తోత్రం చెల్లించండి. మీ భర్తలు బయటికి వెళ్తుంటారు, మీ భార్యలు బయటికి వెళ్తుంటారు, మీ పిల్లలు బయటికి వెళ్తుంటారు, మీ తల్లిదండ్రులు బయటికి వెళ్తుంటారు. ఇది నమ్మండి, విశ్వాసం అంటే అదే. ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుడనైనా నేనే నిన్ను నమ్ముదామా? విశ్వాసం అంటే అదే. మరి ఏం చేస్తాడని చెప్తున్నాడు, నీ ప్రాణరక్షణ క్రయముగా. చూసారా, నీ ప్రాణరక్షణకు క్రయముగా ఐగుప్తుని ఇస్తాను, కానీ నీకు మాత్రము నీ ప్రాణాన్నే కాపాడుతాను బిడ్డ. హల్లెలూయా. వింటున్నావమ్మా కారుణ్య? నీ ప్రాణానికి, నీ ప్రాణరక్షణ క్రయముగా, నీ ప్రాణానికి విలువ నీ దగ్గర నుంచి కాదు, ఐగుప్తులో తీసుకొచ్చి ఏమన్నా ఇస్తాను, నిన్ను కాపాడేస్తాను. దేవుడే స్వయాన్ని చెప్తున్నాడు ఈ మాట. ఇంకా నీకు బదులుగా కూసునిస్తాను అంటే అన్యులు, దేవుడు నమ్మని వాళ్ళు, దెయ్యం చేత ఉన్నవాళ్ళు. శబాను ఇచ్చి ఉన్నాను, నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి, నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక నీకు ప్రతిగా మనుషుల్ని ఇచ్చేస్తాను, కానీ నీకు మాత్రం తొందరగా చావుకి ఇవ్వను బిడ్డ. నమ్ముదామా ఈ మాట? రాయించాడా లేదు దేవుడు? ఇది విశ్వాసం అంటే. ఆ కారణం బట్టే కరోనా టైంలో కూడా నేను బ్రతికేశాను. హల్లెలూయా. యాక్సిడెంట్ అయినా బ్రతికేశాను. హల్లెలూయా. నిజమండి, చాలాసార్లు మరణం ఛాయ దగ్గరకు వెళ్తుంటాం. ఇదే నమ్మకం. ఇంకా నేను చేయాల్సిన పనులు ఉన్నాయి, నేను తొందరగా నా నౌకలు చెల్లిపోవు, నేను బ్రతికి ఉంటాను. ఇదిగో దేవుడు చెప్తున్నాడుగా. ఇక తర్వాత నీ ప్రాణమునకు ప్రతిగా జనములను అప్పగించుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. మన దేవుడు అంటే ఏమనుకుంటున్నారండి? అసమాసియా. అటువంటి డాలు ఇచ్చాడు దేవుడు మనకే. దానికి ఉదాహరణగా నేను చెప్తాను వినండి. రెండు నా ఎదుట జరిగిన సంఘటనలు. ఒకసారి ఇక్కడి నుంచి తాతగారు అనకాపల్లి వెళ్తున్నారు. ఆర్టీసీ బస్సులు ఎక్కారు చాలా సంవత్సరాల క్రితం. ఎవరు? పేతురు తాతగారు. వెళ్తుంటే ఈయన కచ్చి వేశారు సీట్లో, ఇంకెవరు వేశారు, ఇద్దరు ఎక్కారు. ఎక్కేసరికి హై ఏటే నాది విండో సీటు, నువ్వురా. కాదు బాబు ముసలోని బాబు, నేను ఉమ్ముగడ్డ రూసుకుంటానంటే, ఏ ముసలి మేము మాకు గాలి తగలాలి కదా అని అనేసరికి సరే బాబు సరే సరే అనుకొని ఆ విండో సీటు కిటికీ దగ్గర ఉన్న సీట్ ఏమో అతను కూర్చొని ఈయన ఇటు కూర్చున్నాడు అంతే. కరెక్ట్గా ఎక్కడో వేరే బస్సు ఏదో వచ్చి గుద్ది కరెక్ట్ ఆ యొక్క విండోని గుద్దిందట. అతను చనిపోయింది, బ్రతికేశారు. హల్లెలూయా. గుర్తుందా మీకు ఈ సాక్ష్యం చెప్పాడు ఆయన? ఏమనుకుంటున్నారు మీరు? దైవ కార్యాలు అలా ఉంటాయి, తప్పించేస్తాడు రాబోయే ఆపదను చూసి వెంటనే. మరి ఏదో ఇల్లు కట్టడానికి ఇబ్బందులై ఉండి బాల్కనీ మీద ఉండి వాళ్ళం. సరే పాస్టమ్ గారు తప్పదు, అప్పుడు ఫైనాన్షియల్గా ఇల్లు అద్దె కట్టడానికి కూడా ఇబ్బంది. సరే వంట గట్ర చేసుకునే వాళ్ళం అది పూర్తయ్యేంత వరకు. పాస్టమ్ గారు పప్పు పెట్టారు, పప్పు గోంగూర అక్కడ గ్యాస్ మీద ఈ కుక్కర్లో. సరే మేము బయట కూర్చున్నాం ఎదురు పెంకుటిల దగ్గర, పాస్టమ్ గారు అక్కడే కూర్చున్నారు. ఊరకనే గొడవ అయింది. అసలు ఆ గొడవే చిన్న కాలువ దగ్గర నీళ్ళు వెళ్ళిన దగ్గర ఆ టైంకి గొడవ అయితే సహోదరి అక్క నలభై అక్క అని వీళ్ళెవరో చిన్న గొడవ చిన్న గొడవ తిట్టుకుంటున్నారు. అదేం గొడవ అని మేము అనుకోండి. ఈలోగా పాస్టమ్ గారు బయటకు వచ్చి ఆ కిటికీ నుంచి అలా చూశారు. జస్ట్ బయటికి క్షణాలే పేలిపోయింది అంతే. కుక్కర్ పేలిపోయి అద్దం గట్ర కుక్కర్ నొత్తయిపోయింది. అరే ఏంటి ఇలా జరిగింది, చచ్చిపోద్దాం రియల్గా తగిలితే. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే దేవుడు ముందుగానే పసిగట్టి అలా తప్పిస్తుంటాడు. దేవుని స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా. ఇదేదో కల్పిత కథలైతే కాదు. ఇదే విషయం గమనించండి. మన శకుంతల గారు ఎవరు, కృప వాళ్ళ అత్తగారు, జీడిపిక్కల మిల్లులో పనిచేసేవారు అక్కడ. సరే వాళ్ళు పని ముగించుకొని 7 ఈ టైంకి రిటర్న్ అవుతున్నారు. అవుతుంటే దారిలో సరే ఎక్కడ ఆగట్లేదు, కాస్త ముందుకెళ్తే బస్ స్టాప్ కంటే కొద్దిగా ముందుకెళ్తే ఆపుతారేమో అనుకొని జస్ట్ ఆ క్షణంలోనే ఇంకా వద్దొద్దు అక్కడ ఉందాం అన్నారట. కాదు వెళ్దాం అనుకుని వచ్చేసరికి సరే అక్కడ నుంచి ఇలా బయలుదేరి అక్కడ ఉండేసరికి ఈలోగా లారీ వచ్చి గుద్ది చంపేశారంట, చనిపోయారు వాళ్ళు. అదేంటో మేము చచ్చిపోదాం చెప్పారు సాక్ష్యం. అదే స్థానంలో ఉంటే వాళ్ళు చచ్చిపోతారు. దేవుని ప్రత్యేకమైన కనుదృష్టి భద్రత మన మీద ఉంటుంది. ఎప్పుడు తెలుసా? మన విశ్వాసంతో నిలబడ్డప్పుడు, ప్రార్థనతో ఉన్నప్పుడు. అదే విశ్వాసం అనే డాలు. దేవుని స్తోత్రం. చాలా పెద్ద సబ్జెక్ట్ విశ్వాసం అనే డాల్ అంటే. మామూలు టూకీగా చెప్తాను, లాస్ట్ మాట నేను చెప్తున్నా. ఇంకేంటండి ఉంది చదవండి. అది చదివేశాం కదా. అదే ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో ఇంకోటి
మరియు రక్షణయను
రక్షణయను శిరస్త్రాణము, ఇది కూడా చెప్పాలి. ఇది చాలా లోతుగా వెళ్ళాలి.
తర్వాత దేవుని వాక్యం అనే ఆత్మ ఖడ్గము, ఇది కూడా లోతుగా వెళ్ళాలి. కనుక వచ్చే వారం ఈ రెండు విషయాలు కూడా నేను చెప్తాను. దేవుడు ఈ వాక్యం మన హృదయాల్లో దీవించి ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధ తండ్రి, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నిత్యుడా, పూజ్యుడా, నీకు వందనాలు. దేవా, ఇంతవరకు నాయన సర్వాంగ కవచం యొక్క నాయన స్థితిగతులు ఎలా ఉంటుంది మాలో, మా ఆత్మీయ జీవితంలో దాన్ని ఎలాగ మేము ధరించుకోవాలి, ధరించుకున్న వ్యక్తుల యొక్క జీవిత విధానం ఎలా ఉంటుంది, పరిస్థితులు ఎలా ఉంటాయి అనేది మీరు మాకు తెలియజేస్తున్నందుకు వందనాలు. విన్న వాక్యాన్ని మా హృదయాల 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలింపచేయండి. ఈ 3 రోజులు జరిగే ప్రార్థనలో మీరు ఉండండి, కలుసుకొని నిన్ను ఆరాధించుకునే భాగ్యం దయచేయండి. మా బిడ్డలందరినీ పేరు పేరున దీవించి వారిచ్చిన ప్రతి కానుక మీరు స్వీకరించి మహిమా ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని సర్వశక్తిగల దేవుడు నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రభా మరొకసారి తండ్రి, ఇదిగో నాయన రోజా పెన్షన్ విషయంలో కూడా మీ చేతులకు అప్పగిస్తున్నాను. న్యాయబద్ధంగా తనకు రావడానికి, నిరాటంకంగా కంటిన్యూగా అవ్వడానికి మీ సహాయం ఇచ్చండి. ఇస్సా గారి యొక్క నాయన కాలిని మీరు ముట్టి సంపూర్ణమైన స్వస్థత మీరు అనుగ్రహించండి. అమ్మ విశ్వాసమును కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. సంపూర్ణమైన ఆరోగ్యము స్వస్థత ఇచ్చి ప్రభువా నీ సన్నిధానములో దేవుని కుమార్తె నిలబెట్టుకోండి. అబ్రాహము గారిని కూడా ప్రభువా ఆ చెస్ట్ పెయిన్ కూడా మీరు ముట్టి స్వస్థపరిచి ఆరోగ్యం ఇచ్చి నీ సాక్షి నిలబెట్టుకోండి ప్రభువా. ఇదిగో విజయమ్మ ప్రభా, మరి కేజీహెచ్లో ప్రభా చెస్ట్ పెయిన్ ప్రభా మరి బాగోలేదని ప్రార్థించాము, మీరు ముట్టారు, సురక్షితంగా తిరిగి ఇంటికి వెళ్ళింది ప్రభా, నీకు స్తోత్రాలు. మా అందరి ప్రార్థనలు మీరు వింటున్నారు, గొప్ప ఘనకార్యాలు జరిగించుచున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ మా బిడ్డలు ప్రభా వాక్యములు తింటూ వాక్యములో జీవిస్తున్నారు కనుక వాక్యం మీద నిలబడుతున్నారు కాబట్టి ఆ వాక్యమే మమ్మల్ని బ్రతికిస్తుంది నాయన. మిగతా ఎఫెసీయులకు రాసిన ఆ యొక్క పత్రికలు నాయన ఆ మిగతా సర్వాంగ కవచంలో ఉన్న రెండు విషయాలు కూడా వచ్చే వారం కంప్లీట్ చేసుకునే కృప నాకు మా బిడ్డలందరికీ మీరు అనుగ్రహించి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రైన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం, ఆదరణ, దేవుని నిత్య సన్నిధి మనకు కూడిన బిడ్డలకు యేసు రాకడ కొరకు ఎదురు చూస్తున్న సకల పరిశుద్ధులకు సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. అపవాది క్రియలకు అనంతనాశనం కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.